జపాన్లో కొత్త యుగం మొదలైంది. నూట ఇరవై ఆరో రాజుగా నౌరుహితో ప్రమాణం చేశారు. జపాన్లో సాధారణంగా రాజు మరణించిన తర్వాత ఆ యుగం అంతమైపోయి కొత్త యుగం మొదలైందని పేర్కొంటారు. అయితే రెండు వందల సంవత్సరాల తర్వాత నూట ఇరవై ఐదవ రాజు అకిహితో తన వృద్ధాప్యం మూలంగా తనకు తాను వైదొలుగు వైదొలిగారు. ఆయన కొడుకు యువరాజు నరుహితో రాజుగా నూట ఇరవై ఆరో రాజుగా జపాన్కి ఆవిర్భవించారు. అకిహితో యుగాన్ని హేసి యుగం అంటారు. నౌరుహితో యుగాన్ని రేవా యుగం అని పేర్కొన్న పేర్కొన్నారు. అకిహితోలో చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత యుద్ధం చూడని మహారాజుగా గత ముప్పై ఏళ్ళుగా ఆయన జపాన్ని పరిపాలిస్తున్నారు. రాచరికం అనేది కేవలం పేరుకు మాత్రమే ఉన్నప్పటికీ రాజు అక్కడ ప్రజల మన్నల్ని పొందారు. ముఖ్యంగా రాయల్గా అంటే మహారాజుల కుటుంబంలో ఒక సాధారణ యువతిని ఆయన పెళ్లి చేసుకోవడం, సాధారణ ప్రజలతో వాళ్ళ కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళతో కలవటం, ముఖ్యంగా వాల్కనోస్ ఎరప్ట్ అయినప్పుడు కానీ, అణు విపత్తులు వచ్చినప్పుడు కానీ, సునామీలు వచ్చినప్పుడు కానీ ప్రజలకు దగ్గరగా ఉండి వాళ్ళకి ఒక హోప్ని, ఒక ఆశని కలిగించడం, చక్కగా ప్రజలతో ఉండగలిగారు. అకిహితో తన పదవిని నిన్న అబ్డికేట్ చేసేసి వదిలేసి ఆయన వృద్ధాప్య జీవితాన్ని గడప గడపడానికి వెళ్ళిపోయారు. తర్వాత షింజో అబే కూడా ఆయన గొప్పతనాన్ని పొగిడి జపాన్కి కొత్త యుగం ఇంకా మంచి చేస్తుందని కోరుకున్నారు.